హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా కన్నయ్య birthday, two thousand eighteen born అనమాట. సెప్టెంబర్ ఎయిట్కి మా కన్నయ్య బర్త్డే. నిన్న గ్రహణం కావడంతో ఇల్లంతా శుభ్రం చేసుకొని కొంచెం లేట్ అయ్యింది, గుడికి బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఎప్పుడైనా మాకు ఆంజనేయ స్వామి అంటే బాగా ఇష్టం. మా ప్రతి బర్త్డేలకు మేము ఖచ్చితంగా విజిట్ చేస్తాం అనమాట. మంచి జరుగుతుందని చెప్పేసి.
ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తాము. మా కన్నిగాడు పుట్టినప్పుడు చాలా సంతోషపడ్డాము. అంటే మా మిల్కమ్మ పుట్టినప్పుడు కూడా చాలా సంతోషపడ్డాం. వర్ష నొప్పులు ఎదుర్కొని కొంచెం ఇబ్బంది పడ్డది.
ఇబ్బంది తర్వాత వచ్చిన సంతోషం అంటే మిల్కి పుట్టినప్పుడేమో మా అమ్మ పుట్టింది మా తర్వాత అని మస్తు సంతోషపడ్డా. కానీ కన్నయ్య విషయంలో అయితే ఒక ఎంత అంటే అది చెప్పలేనంత ఆనందం అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీలో అందరు అమ్మాయిలే ఉండడం వల్ల, అంటే మా సైడ్ అమ్మ తరపున ఫ్యామిలీలో అందరు అమ్మాయిలే కావడం వల్ల నాకు కూడా ఇద్దరు అమ్మాయిలే వస్తారు కావచ్చు అనే ఫీలింగ్లో ఉన్నప్పుడు మా కన్నయ్య, మా చిన్ని కృష్ణుడు మా ఇంటికి రావడం జరిగింది. ఈ వినాయకుడి పండగ అప్పుడే పుట్టినరోజు కావడం వల్ల మా ఇంటికి వినాయకుడు వచ్చిందని మేమైతే మస్తు కొండంత సంబరం. అంటే ఇంకా ఫ్యామిలీ అందరు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. మా అత్తమ్మ మామయ్యకి కూడా చాలా హ్యాపీ అనమాట. అంటే అమ్మాయి అయినా ఓకే, కానీ కొంచెం ఫీల్ ఉంటుంది కదా, ఒకరు అమ్మాయి ఒకరు అబ్బాయి అయితే ఆ సంతోషమే వేరనమాట.
అది పుట్టినప్పుడు అది అదొక మంచి హ్యాపీగా అనిపించింది.
అట్లా
దాని తర్వాత ఇప్పుడు పెరుగుతున్నప్పుడు కొంచెం టెన్షన్స్ అన్నట్టు, వీళ్ళ లైఫ్లు సెట్ చేయాలి, వీళ్ళ లైఫ్లో అంటే వీళ్ళ లైఫ్లో అంటే ఏది వీళ్ళకేమో ఆస్తిపాస్తులు సంపాదించాలని నేను అనుకోను. వీళ్ళకంటూ మంచి
తెలివి, పరిజ్ఞానం, లైఫ్లో ఏ ఏదైనా ఎదుర్కొనే ఒక స్పిరిట్ అనేది వాళ్ళకి ఇవ్వాలనేసి బాగా ఎప్పటికీ అనుకుంటూనే ఉంటాడు అనమాట.
అనుకుంటూ ఉంటాం. మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా సంపాదించేది అంటే సంపాదించి వీళ్ళకి ఇవ్వాలి అని నేను ఎప్పుడు అనుకోను. సంపాదించి ఇవ్వకుండా వీళ్ళకి మేధాశక్తి అంటే ఒక తెలివితేటల్ని ప్రసాదించాలి.
వాళ్ళు కష్టపడాలి, వాళ్ళ లైఫ్లో వాళ్ళ కష్టపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే విధంగా. అందుకోసం అమ్మాయి అయినా తను తను కూడా తన లైఫ్లో ఎప్పుడూ వెనుదిరగకుండా మంచిగా ఉండాలని చెప్పేసి క్రికెట్ నేర్పిస్తూ ఉంటాడు. ఇద్దరు క్రికెట్ ఆడుతూ ఉంటారు, ఇద్దరు కరాటే కూడా నేర్చుకుంటున్నారు. మొన్ననే గోల్డ్ మెడల్ చెస్ కూడా ఆడతారు.
ఇద్దరు చేస్తారు
మొన్ననే కన్నయ్య గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది, మిల్కీ కూడా గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. ఇంకా కన్నయ్య ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటా ఉంటాడు అనమాట. ఇంట్లో అల్లరి ఎక్కువే, యాక్టివ్ ఎక్కువే, ఏదైనా ఉన్నా మస్తు తెలివికరంగా ఉంటా ఉంటాడు అనమాట. ఎప్పటికీ బావ లాగా అనిపిస్తూ ఉంటాడు అనమాట, సేమ్ అట్లా అనిపిస్తూ ఉంటాడు. ఫస్ట్ క్లాస్లోనే
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒకటి ఉండాలి.
ఎప్పటికీ
ఎప్పటికీ ఏమైనా ఫోన్ చూడరా, కొంచెం ఫోన్ చూడరా అన్నా కానీ ఫోన్ ఐదు నిమిషాలు చూస్తాడు అంతే.
ఆ గేమ్స్ ఆడతాడు. మళ్ళీ అందులో కూడా గేమ్స్, అందులో ఫస్ట్ వచ్చాడు. ఏమైనా ఫస్ట్ వచ్చాడు కావాలన్నట్టు, ఫస్ట్ వచ్చాడు ఫస్ట్ వచ్చాడు. అట్లా ఫస్ట్ క్లాస్లోనే ఫిఫ్త్ క్లాస్ అంత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ చదువుతున్నాడు అని ఒక చిన్న పేరు తెచ్చుకున్నాడు. అది మాకు మస్తు సంతోషం అనిపించింది. తర్వాత కరాటేలో గోల్డ్ మెడల్ రావడం, మొన్న మొన్ననే క్విజ్ కాంపిటీషన్లో నలభై మండలాలు పాల్గొంటే నలభై మండలాలు నలభై స్కూల్స్ మండల తరపున నలభై స్కూల్స్ పాల్గొంటే సెకండ్ రావడం జరిగింది.
నలభై స్కూల్స్ స్కూల్స్ మండలంలో నలభై స్కూల్స్ పాల్గొంటే దానిలో సెకండ్ రావడం జరిగింది.
అట్లా చిన్న చిన్న ఆనందాలు అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటాయి. అట్లా కన్నయ్య తన జీవితంలో ఎన్నో విజయాలు సాధించాలి అనేసి మేమైతే కోరుకుంటా ఉన్నాం మా తరపున. కానీ హ్యాపీ బర్త్డే చిన్ని కన్నీ.
మళ్ళీ నా మళ్ళీ హ్యాపీ బర్త్డే ఇప్పుడే
అయితే కన్నయ్య స్కూల్లో అందరికి చాక్లెట్లు, స్కూల్లో మొత్తానికి చాక్లెట్లు పంచాలనేసి అనుకుంటా ఉన్నాడు. గుడి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు పంచడం అదంతా ఉంటా ఉంటుంది.
టెంపుల్కి వెళ్ళి ఈరోజు బ్లాగ్ మరి ఏమేంటిది అనేది చూద్దాం పదండి.
ఎట్లా జరుగుతుంది కన్నయ్య బర్త్డే అనేది ఈరోజు బ్లాగ్ ఉండబోతున్నది. టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. చాలా మహిమగల ఆంజనేయ స్వామి మా ఊర్లో. అంటే మేమైతే చాలా నమ్ముతూ ఉంటాం అనమాట. ఏమన్నా కోరికలు మేము కోరుకున్నవి జరుగుతాయి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట మాకైతే.
నీళ్ళు వస్తే కడుక్కోవాలి, లేకుండా లేదు. కౌటిల్య మహర్షి,
కౌటిల్య మహర్షి గోత్రోద్భవస్య కిరణ్ నౌదయస్య
కిరణ్, Kamal Nath, sorry Varshini, Kamal Nath, జిప్సీ.
Varshini నౌదయస్య Kamal Nath నౌదయస్య జిప్సీ నౌదయస్య సౌభాగ్య నౌదయస్య సమ్మయ నౌదయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్యాం అభయాం ఆయుః ఆరోగ్యాం ఐశ్వర్యాభివృద్ధిం చతుర్విధాం.
సౌభాగ్య, సమ్మయ్య అయ్యగారు మా గోత్రం తెలుసుకొని అర్చన చేయడం అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ప్రతిసారి ఇట్లా అర్చన చేపిస్తూ ఉంటాం అనమాట మా ఇంటి అందరి పేర్ల మీద. అర్చన కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుని దగ్గరికి వస్తే అట్లా సరదాగా కూర్చున్నాం. మస్తు మనశ్శాంతి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ గ్రీన్ పచ్చని వాతావరణం మస్తు ప్రశాంతంగా ఉంటా ఉంటుంది. ఖచ్చితంగా ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని కానీ అక్కడి నుంచి బయలుదేరాం ఎప్పుడైనా. ఇంక ఇప్పుడు జమ్మికుంటకి వెళ్తా ఉన్నాం. బేకరీకి పోయి చాక్లెట్స్ తీసుకొని ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాం. రాయల్ బేకర్స్ దగ్గరకు వచ్చేసినాము చాక్లెట్స్ తీసుకోవడానికి. ఈ స్పెషల్ చాక్లెట్స్ అని అనుకుంటా ఉన్నాము. బావ ముందే తిని టేస్ట్ చేస్తా ఉన్నాడు అనమాట, ఎట్లున్నది ఏందనేది. స్కూల్లో అందరికీ పెన్స్ తీసుకుందామని చెప్పేసి బుక్ స్టాల్కి వచ్చినాము.
దానిలో ఫైవ్ ఉన్నాయా థర్టీ అనేది
ఇంకా టీచర్స్కి కూడా బావ పెన్స్ సెలెక్ట్ చేసిండు. అందరికీ పెన్స్, ఇంకా ఇవైతే టీచర్స్కి అనమాట. ఈ ఫోర్ ఏమో టీచర్స్కి. చాక్లెట్లు పెన్స్ తీసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ట్రేలో పోసి కన్నయ్య రెడీ ఉన్నాడు, మస్తు ఉత్సాహంగా ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి చాక్లెట్లు వచ్చడానికి. ఇంకా స్కూల్ మొత్తం అని చెప్పేసి ఇన్ని చాక్లెట్స్ తీసుకున్నా. ఇంకా టీచర్స్కి ఇవ్వడానికి చిన్నగా పెన్ గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి ఇంకో ఇట్లా వాళ్ళ టీచర్స్ నలుగురు నలుగురికి ఈ పెన్స్ తీసుకున్నాం. ఇంకా స్కూల్ అందరికీ ఈ పెన్స్ తీసుకున్నాం అనమాట, బ్లూ పెన్స్. ఇంకా ఇవి అక్కడ ఇవ్వడానికని వెళ్తా ఉన్నాం. ఫస్ట్ అయితే అరటి పండ్లు ఇవ్వాలనేసి అనుకున్నాం, కాకపోతే పిల్లలు ఇష్టంగా చాక్లెట్సే తింటా ఉంటారు కదా, ఇష్టపడతారు మళ్ళీ అనేసి చాక్లెట్స్ ఫిక్స్ అయినాము.
మా అప్పుడు అంటే మా అప్పుడు అంటే మాది పాతకాలం కాదు, మా అప్పుడు బర్త్డేలు ఇట్లాంటివి ఏం లేకుండే, ఇట్లాంటి చాక్లెట్లు పంచుడు అట్లాంటిది ఏం లేకుండే, ఇక ఉన్నదల్లా మెదిలేది. అసలు నా బర్త్డే నాకే గుర్తుండకపోయేది, అంటే గుర్తులేదు, అంటే ఎప్పుడు డేట్ చూసుకోలేదు అన్నట్టు.
లాస్ట్కి ఎప్పుడంటే నేను డామినోస్ పిజ్జాలో పనిచేస్తున్నప్పుడు నా బర్త్డే సెలబ్రేషన్స్ డామినోస్ వాళ్ళు చేసిళ్ళు.
ఉమ్. ఓహో, అప్పటి నుంచి ఆ, ఆ,
అప్పుడు నాకు తెలిసింది బర్త్డేకి ఇప్పుడు అని. అందరూ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు బర్త్డే కేక్ తెచ్చి కట్ చేసి పెట్టేవాళ్ళు, బర్త్డే చేసేవాళ్ళు.
ఆ, ఆ, ఆహా.
కానీ నేను ఎప్పుడు చూసుకోపోయేది అన్నట్టు.
ఇంకా మా అప్పుడైతే బాబా ఒక క్లాస్ వరకే చాక్లెట్లు పంచడం అన్నట్టు.
ఓహో,
క్లాస్ వరకు మంచి కొత్త డ్రెస్ వేసుకున్నాడు, ఆ, మా చుట్టాలకి అట్లా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చాక్లెట్లు పంచుడు, అదే ఒక పెద్ద సంబరం. ఇచ్చేటప్పుడు వాళ్ళు విష్ చేస్తుంటే దాన్ని మస్తు ఆనందంగా ఫీల్ అయ్యేది.
అది
స్కూల్ దగ్గరికి వచ్చేసినాము.
Thank you నాన్న, happy birthday to you.
ఇప్పుడు సెవెన్ కంప్లీట్ అయిపోయి <laughs> సెవెన్ కంప్లీట్ అయిపోయి ఎనిమిదిలో పడతాండు.
ఇక నన్ను ఫోటో ఇస్తాట మమ్మీ. Happy birthday to you బంగారు తల్లి.
మా ఆయన ఇట్లా పుట్టినరోజు సందర్భంగా సహాయం చేయాలని చూస్తూ ఉంటాడు. మా ఆయన ఇప్పుడే కాదు, పుట్టినరోజు సందర్భంగానే కాకుండా ఎప్పుడైనా మాకు దగ్గరలో అవసరాన్ని బట్టి రైస్ ఎవరికైనా, అంటే అన్ని దానాలలో కన్నా అన్నదానం గొప్పది అంటూ ఉంటారు కదా, దాన్ని ఉద్దేశించి మా ఆయన రైస్ బ్యాగులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. రైస్ బ్యాగులు, రైస్ అవసరాన్ని బట్టి ప్రాబ్లమ్స్లలో కష్టాల్లో ఉన్న వాళ్ళకి రైస్ ఇవ్వడము. అది కూడా మాకు దగ్గరలో, మా ఆయనకి మించి చేయడు. తనకి ఉన్న స్తోమతను బట్టి ఆలోచించి ఇట్లా చేస్తూ ఉంటాడు. ఎక్కడ ఎటువంటిది కూడా ఆపడు. బయటికి వెళ్ళినప్పుడు డబ్బులు కానీ ఎక్కువ డబ్బులు ఇవ్వాలని చూడడం కన్నా అన్నం కొనుక్కొచ్చి పెట్టాలని చూస్తూ ఉంటాడు. ఇది వరకు కూడా నేను వీడియోలలో పెట్టిన అనమాట, అన్నదానం చేసేది కానీ ఏదన్నా సాయం చేసేది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మా ఆయనకు వీడియోలు తీయడం ఇష్టం ఉండలేదు, ఎందుకంటే కామెంట్లను బట్టి ఇష్టం ఉండలేదు. అంటే ఇచ్చేది ఇట్లా వీడియో తీసుడెందుకు, ఇయ్యడం తీయడం వద్దు, ఇట్లా ఇచ్చేది వద్దు అని అంటుంటాడు. కానీ నేను కొన్ని తీసుకున్నా, నేను కొన్ని తీసుకొని ఇట్లా పెడుతున్నా అనమాట. ఇట్లా ఎప్పటికీ సాయం చేస్తూనే ఉంటాడు. ఇదనే కాకుండా ఇంకెన్నో సాయం చేస్తూనే ఉంటా ఉంటాయి అన్నమాట. అది తన మంచితనం. కన్నయ్య కరాటే క్లాస్ దగ్గరికి వచ్చేసినాము.
వస్తుంది గిఫ్ట్.
హ్యాపీ బర్త్డే కన్నయ్య.
<laughs>
మా కన్నయ్యకు అంటే పిల్లలకి ఎవరికైనా ఇష్టమైన ఘట్టం అనమాట కేక్ కటింగ్. పిల్లలకి ఎక్కువ ఈ స్వీట్ అట్లాంటిది మేమైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేయలేదు. ఈ కేక్ అనేది మాత్రం బర్త్డేస్ వస్తే ఇక ఇష్టంగా ఉంటా ఉంటారు అనమాట కేక్ తినడానికి. మిగతా టైంలలో స్వీట్ కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాం అనమాట ఆరోగ్య దృష్ట్యా.
వీళ్ళు కూడా మమ్మల్ని అడగరు పాపం, అర్థం చేసుకొని అడగరో తెలియదు కానీ ఎట్లా అడగరో కానీ అడగనైతే అడగరు.
అంటే మా అజ్జు రాహుల్ ఎక్కువ పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఏదైనా బేకరీకి వెళ్ళినప్పుడు కానీ ఐస్ క్రీమ్ నేను కానీ ఇది అది కిండర్ జాయ్ అని ఏదన్నా అంటే వాళ్ళు వద్దు మొహమాటంగా నిర్మోహమాటంగా మాకు వద్దు అని చెప్తారట. తర్వాత వచ్చి అజ్జు రాహుల్ చెప్తా అంటే అట్లే మంచి హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఓకే ఒకటి ఇట్లా అనుకున్న దానికి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇట్లా స్టక్అప్ అయి ఉంటున్నారు, ఓకే వాళ్ళ వాళ్ళకి ఏదైనా ఉంటే కూడా ఓకే చెప్తే వాళ్ళు వింటున్నారని మాకు సంతోషంగా అనిపిస్తుంది అనమాట. పేరెంట్స్గా కొన్ని కొన్ని అవి ఉన్నాయి కదా, వీటికి వాళ్ళు చెప్పినందుకు వింటున్నారు అని మాకు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యానే మేము వద్దంటూ ఉంటాము. ఇంకా నంబర్ క్యాండిల్ అయితే తీసుకురాలేదు.
నువ్వే వీడియో చెప్తున్నాడు. Happy birthday to you, happy birthday to you Kamal.
బాబు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి కాబట్టి సెవెన్ క్యాండిల్
సెవెన్ క్యాండిల్ అన్నట్టు. అవును, ఫస్ట్ ఇయర్ బర్త్డే అయిపోతే ఫస్ట్ క్యాండిల్ ఉంటుంది కదా,
కాబట్టి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ క్యాండిల్ ఉండాల్సింది. కానీ ఇప్పుడు నంబర్ ఎవరు పెడతలేరు అని చెప్పేసి అక్కడ వాళ్ళు ఇవ్వలేదు అనమాట. ఇప్పుడు సెవెన్ కంప్లీట్ అయ్యి ఎయిట్ లోకి ఎంటర్ అవుతున్నాడు అనమాట. ఇంకో chocolate flavour,
chocolate flavour eggless కాబట్టి చిన్నగా వచ్చింది,
చిన్నగా వచ్చింది. Happy birthday to you, happy birthday to you, happy birthday.
సరే
కన్నే ఈరోజు అన్ని కన్నకి ఇష్టమైనవి అనమాట. టిఫిన్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు తనకి ఇష్టమైన ఏమేమి ఉంటాయో అవన్నీ చేసిన. పకోడీ అని, ఎగ్ కర్రీ అని. First
happy birthday to you పట్టి కన్ని. నెక్స్ట్ ఎవరు పెడతావు? కాదు, తిన్నాక చెప్తాడు.
ఎవరికి ఎవరికి?
ఇద్దరు అసలు ఎప్పుడు ఫుల్ కొట్టుకుంటూనే ఉంటారు. ఇక వాడు నువ్వే అట.
అది నేను తిన్నారా? ఏదో తిన్నదైనా మంచిదే ఇస్తాడు.
అయ్యో, నాదే నేను తింటానా?
హ్యాపీ బర్త్డే కానీ ఇంకో చాక్లెట్. హ్యాపీ బర్త్డే.
అయ్యో, నా మొత్తం వర్షం పడుతుంది.
బాగుంది కేక్ అయితే మస్తు ఫ్రెష్గా.
అవును, ఈ వర్ష అయితే మొత్తం మీద పోతుంది, కనియాని మీద కొంచెం పడ్డా ఏం కదా అని పోతుంది.
ఎందుకు
అదే మేము పోసుకుంటే ఉతకద్దా గట్ల పోసుకుంటారా అని అంటది అన్నట్టు. ఇప్పుడు వర్ష పోసుకుంటాను.
లేదు బాబా, తినిపి రాలేదు, కొంచెం అట్లా మీద పడ్డది, వాడు నోరు సరిగ్గా తెరవలేదు. అయ్యో కొన్ని పరిస్థితులను బట్టి చూసిండ్రా, అమ్మలంటే అట్లనే ఉంటది. మనం వీళ్ళ కోసం వంటింట్లో మొత్తం నలిగిపోతూ ఉంటాము, అది తింటాడు ఇది తింటాడు ఇది అని. కాకపోతే పిల్లల లైఫ్లో మాత్రం రియల్ హీరో వాళ్ళ డాడీలే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే డాడీలు తినమని అనరు, డాడీలు ఇది చేయొద్దు అది చేయొద్దు అనరు, డాడీలు పాలు వారవస్తాయి ఏమనరు, అట్లాంటిది ఎవరు నాన్నలు అనరు. నాన్నలు మంచి హీరో, ఎందుకంటే అన్ని తెస్తూ ఉంటారు కదా ఇష్టంగా, వాళ్ళకి కావాల్సింది ఇప్పిస్తూ ఉంటారు, వాళ్ళు అడిగింది కాదనకుండా చేస్తుంటారు. మా ఆయన అయితే ఇంకా ఫ్రెండ్లీగా పిల్లలతో ఉంటాడు అనమాట. వా అంటే వాళ్ళు కొనాలి అని అనుకునే ముందే వాళ్ళ మనసులో సొచ్చి మరీ వాళ్ళు కొనాలనుకునే అన్ని కొనిస్తూ ఉంటాడు, బొమ్మలైనా ఏదైనా చాలా అడ్వాన్స్డ్గా ఉంటా ఉంటాడు. అప్పుడు ఎవరిగా హీరో ఉంటారు వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా వాళ్ళ డాడీ. కాకపోతే
కానీ మంచి అనిపించింది అరే అలా మొత్తం ఎట్లా అనిపించిందిరా?
మంచిగా సూపర్.
సూపరా? రోజు మంచి అనిపించదా? రోజు
రోజంటే టీవీ వస్తా కాబట్టి మంచిగా అనిపిస్తుంది, కరాటకు పోతా కాబట్టి.
కరెక్ట్ పోతావు. ఇంకా క్రికెట్ ఆడవా? క్రికెట్ ఆడితే మంచి అనిపించదా?
ఆడతా క్రికెట్ ఆడితే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఇంకా వర్షం కారణంగా అప్పుడప్పుడు కొంచెం స్టక్ అయిపోతా ఉన్నాం, వర్షం పడడం వల్ల ఎక్కువ ప్రాక్టీస్.
క్రికెట్ ఆడతా అంటే నాకు పండుకొని గిట్లా అది కళలాగా కళలు వస్తాయి నాకు, దానిలో క్రికెటే వస్తుంది గిట్లా కొట్టినట్టు.
అబ్బా కళ్ళలో క్రికెట్ వస్తుందట, ఇట్లా కొట్టినా అట్లా కొట్టినా అన్నట్టు.
అవునా? అరే
ఇదండి మా కన్నయ్య బర్త్డే. ఇట్లా సంతోషంగా ఇట్లా జరుపుకున్నాము. అంటే ఇట్లా కొన్ని హంగు ఆర్భాటాలుగా బర్త్డే బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు అట్లా ఏం ఉండదు. మాకు తోచిన సాయం చేయడం అలవాటు అనమాట. కన్నయ్య బర్త్డే రోజు తోచిన సాయం చేస్తూ ఇట్లా ముందు ముందుకు వెళ్తూ ఉంటాం.
ఏదేమైనా మా పిల్లలు మంచిగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ సంతోషంగా ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి, ఆ లెవెల్లో ఉండాలి, ఈ లెవెల్లో ఉండాలి అని అయితే అనుకోం, కానీ మస్తు సంతోషంగా ఉండి వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాం. అట్లనే ఉండాలని చెప్పేసి ఇంకా ఈరోజు విష్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, ఫోన్ చేసి విష్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
Next next ఈ వీడియో చూసి విష్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మా వీడియో చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ఎప్పటికీ మేము కృతజ్ఞతలై ఉంటా ఉంటాము.
మళ్ళీ చెప్పడానికి నా birthday September eight.
September eight September eight
September September eight September eight. కొన్ని కొన్ని చిన్నపిల్లలు మాట్లాడే కొన్ని కొన్ని అంటే పలకరాని పదాలలాగా అనిపిస్తుంది, మంచి అనిపిస్తుంది అంటది.
అవును, కొన్ని వర్డ్స్ అయితే పలకరాదు, ఇప్పుడు సడన్గా గుర్తుకొస్తలేవు, కానీ కొన్ని రావు. ఇంట్లో చిన్నవాడు కాబట్టి కొంచెం ఎక్కువ కేరింగ్ ఎక్కువ అవన్నీ ఉంటా ఉంటాయి. ఇక మా మిల్కీ గాడు అయితే కొట్టిన కన్నయ్యనే, తర్వాత వాళ్ళ దగ్గర తీసిన కన్నయ్యనే, తిడుతుంది కొడుతుంది, మళ్ళీ కన్నయ్య గురించి ఆలోచిస్తా ఉంటాం. చివరి వరకు వీడియో చూసిన ధన్యవాదాలు. Thank you.
Bye bye.